ఒక్కరికి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ముందున్నటువంటి ఎదురూరు విష్ణువర్ధన్ రెడ్డి సార్ గారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఈరోజు ఈ స్టేజ్ మీద ఉండడానికి కారణం మన దివంగత నేత రాజవర్ధన్ రెడ్డి అన్న గారి ఆశయమే నేను ఈరోజు ఈ స్టేజ్ మీద ఉన్నాను. ఒక సాధారణమైన వ్యక్తిని, ఎక్కడి నుంచో వచ్చిన ఒక మారుమూల పల్లె నుంచి వచ్చినటువంటి ఒక చిన్న రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని నేను. అలాంటిది మన రాజవర్ధన్ రెడ్డి గారి ఆశయ సాధన కొరకు నన్ను ఎంపిక చేశాడు మన రాజవర్ధన్ రెడ్డి గారు. దాన్ని సాధించుకోవడానికి మన విష్ణువర్ధన్ రెడ్డి సార్ గారు ఎన్నో అహర్నిశలు కృషి చేశారు. అంటే ఒక్కసారి మాట ఇచ్చారంటే మాట తప్పడం మన విష్ణున్నకి లేదు. అంటే తెలుసుకోండి ప్రజలారా, కోడుమూరు నియోజకవర్గంలో ఏమైనా పనులు జరగాలంటే ఎటువంటి పని, సీసీ రోడ్లు కానీ, కాలువలు కానీ, మంచినీటి పథకాలు కానీ ప్రతి ఒక్కటి మన విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారి సారథ్యంలోనే ఈసారి ఖచ్చితంగా నడుస్తుందని తెలియజేస్తున్నాను. ఈసారి ఖచ్చితంగా మనం గెలవబోతున్నాం. మనకు ఒక బలమైన నాయకుడు దొరికాడు కాబట్టి ఆయన నాయకత్వంలో ఈసారి మనం ఎంపీ ఫండ్స్, ఎమ్మెల్యే ఫండ్స్ రెండో మనకి కోడుమూరు నియోజకవర్గానికి చెందిన వ్యక్తులమే ఉన్నాం కాబట్టి మన విష్ణన్న గారి నాయకత్వంలో పనిచేస్తాము. ఆయన ఎటువంటి పనినైనా అవలీల అవలీలగా చేయగల వ్యక్తి కాబట్టి ఆయన సారథ్యంలో నడుస్తామని తెలియజేస్తున్నాను ప్రజలారా. ఇక్కడ ఉన్నటువంటి అలాగే బెలగల్ రావారెడ్డి గారిని కూడా స్మరించుకుంటున్నాము. డి విష్ణువర్ధన్ రెడ్డి సార్ గారు మనకి కోడుమూరు నియోజకవర్గంలో కాన్స్టిట్యూన్సీలో ప్రతి ఒక్క ప్రతి ఒక్క నియోజకవర్గానికి రెండు వేల పెన్షన్లు ఇస్తే ఆయన పట్టుబట్టి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది టైంలో మూడు వేల ఏడు వందల పింఛన్లు ఇప్పించాడంటే ఆయన చరిత్ర ఏందో తెలుసుకోనండి మీరు. అలాంటి హౌసింగ్లు, అలాగే సీసీ రోడ్లు, కొన్ని కోట్ల ప్రాజెక్టులు తీసుకొచ్చి రోడ్లు, కాలువలు ఇలాంటి ఎన్నో పథకాలు తీసుకొచ్చి చేసినటువంటి వ్యక్తి మన యొక్క విష్ణువర్ధన్ రెడ్డి గారు. అలాగే ఈసారి ఖచ్చితంగా మనము గెలవబోతున్నాం కాబట్టి రాజవర్ధన్ రెడ్డి గారి ఆశయ సాధన కొరకు మేము మేము కృషి చేస్తాం ఖచ్చితంగా. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే అలాగే ఇన్ఛార్జ్ గారు ఇసుక దోపిడీ, భూ దోపిడీలని ఎన్నో అక్రమాలు చేసి కొన్ని కోట్లని దోచుకున్నారు. ఈసారి ఖచ్చితంగా మనం వాళ్ళని ఎంక్వైరీ చేసి వాళ్ళని లోపలికి పంపించేంత వరకు వదిలిపెట్టమని తెలియజేస్తున్నాను ప్రజలారా.
గుర్తుపెట్టుకోండి, ఎవరికి భయపడం మనం. మనకి విష్ణువర్ధన్ రెడ్డి సార్ గారు ఉన్నారు. ఇలాంటి బలమైన నాయకులు ఉంటే మనం దేనికైనా ముందుకెళ్తాం. ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యంలో ప్రజల కొరకే పోరాడతాం తప్ప ఎటువంటి వ్యక్తిగత ద్వేషాలు కానీ పెట్టుకోకుండా చేయగలం. అలాంటి వ్యక్తే మన విష్ణువర్ధన్ రెడ్డి సార్ గారు. ప్రజల కొరకు పనులు చేస్తున్నాడు తప్ప ఆయన సొంత తన సొంత స్వలాభం కొరకు ఎక్కడ కూడా పనులు చేసుకోలేదు. ఆయన మీద ఎన్నో అభాం అభాండాలు, నిందలు వేసిన వ్యక్తులు వాళ్ళు. అంటే ఆయన ఎక్కడైనా నలభై సంవత్సరాల జీవిత చరిత్రలో రాజకీయ రంగంలో ఒకే ఒక్క సెంటు గిన ఎక్కడైనా ఉంది అంటే ఎక్కడైనా ఉంది అంటే నిరూపిస్తగినా మేము దానికి సంసిద్ధులమై ఉన్నాము. అలాగే తెలుసుకోండి ప్రజలారా, ఇలాంటి నాయకుడిని కావాలా కానీ మనకి ఒకే ఒక ఒక్కసారి ఒక్క టర్మ్ అంటే ఐదు సంవత్సరాలు ఒక్కసారి అధికారం ఇచ్చింటే వాళ్ళు రెండు వేల నాలుగు వందల కోట్లు దోచుకొని తిన్నారు. అలాంటిది మన విశ్వనాథ్ రెడ్డి సార్ నలభై సంవత్సరాలు రాజకీయ రంగంలో ఉన్నాడు. అంటే ఆయన ఎంత సంపాదించాలి? కానీ అలాంటి వ్యక్తి కాదే మన మన విశ్వనాథ్ రెడ్డి సార్ గారు. అలాంటి వ్యక్తి కాదు కాబట్టి ఆయనకి ఇంత అశేష జనవా జన సముద్రం మాదిరి ఈ రోజు బెలగల్ మండలంలో ఉన్నారు. ఇలాంటి ఇలాంటి వ్యక్తి ఉంటే మనకి అశేష జనంగా జనవాహిని రావడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. తల్లికి వందనం పేరు కింద దాదాపు పదహైదు వేల రూపాయలు ఇస్తామంటున్నాడు. అలాగే పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకి పదహైదు వేల రూపాయల లెక్క నెల నెల ఇస్తామంటారు. అలాగే మూడు సిలిండర్లు ప్రతి సంవత్సరానికి ఇంటికి, అలాగే ఇంటింటికి కుళాయి పథకము, రైతు బంధు స్కీమ్ కింద ఇరవై వేల రూపాయలు, అలాగే వృద్ధాప్య పింఛన్లు నాలుగు వేల రూపాయలు పెంచు అంటే ఒక వెయ్యి రూపాయలు ఇంకా అదనంగా పెంచుతామంటున్నాడు. అలాగే వికలాంగుల పింఛను ఏడు ఆరు వేలు పింఛన్లు చేస్తామంటున్నారు. అలాగే మహిళలకు బస్సు ఫ్రీ, అంటే ఎక్కడికైనా ప్రయాణించవచ్చు. అలాగే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని నారా చంద్రబాబు నాయుడు సార్ గారు చెప్తున్నారు. అంటే ఈసారి మన మనం ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా గెలవబోతున్నారని అందరికీ తెలుసు. అందుకే ఈసారి కోడుమూరు నియోజకవర్గంలో విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో మనం బలమైన నాయకుడు కాబట్టి మనం కూడా గెలవబోతున్నాం. అందుకే ఈసారి ఖచ్చితంగా మనము చంద్రబాబు గారిని సీఎంగా చేసుకుంటే అలాంటిది మన విష్ణు గారి నాయకత్వంలో మనం ఎన్నో పనులు చేసుకోవచ్చని తెలియజేస్తున్నాను. ఈసారి జరగబోయే రేపు పదమూడవ తేదీ జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఎంపీ ఎంపీ నాగరాజన్న గారు, అలాగే నేను బొగ్గుల దస్తగిరి నేను రెండు సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. చంద్ర.